Hi guys, welcome to Sony creations. ఇవాళ day-3 class అండి. వచ్చేసి చేతి పని అంటే hemming చేయడం ఎలా అనేది వాళ్ళు నేర్చుకుందాము. ఒక క్లాత్, సూదులు, ఒక సూది సన్నది, ఒక సూది, ఒక థ్రెడ్. నేనైతే ఆపోజిట్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. అలాగే ఒక స్కేల్, ఒక చిన్న చాక్ పీస్ కూడా తీసుకోండి. క్లాత్ని వచ్చేసి ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసుకొని ఒక పిన్స్, రెండు పిన్స్ ఇలా పెట్టేసుకోండి. ఆ క్లాత్ అనేది కదలకుండా మీకు బాగా యూజ్ అవుతుంది. అటు సైడు ఇటు సైడు టూ సైడ్స్ కూడా పిన్స్ పెట్టేసేయండి. క్లాత్ అనేది ఎటు జరగదు, బాగుంటుంది. స్కేల్ పెట్టేసుకొని ఒక చాక్ పీస్ తీసుకొని ఒక లైన్ అనేది కొట్టుకోండి. అంటే మీరు కుట్టే స్టిచ్ ఆ లైన్ దాటి వెళ్ళొద్దు అన్న దానికోసం, ప్రాక్టీస్ కోసం. ప్రాక్టీస్ చేసేటప్పుడు మీరు ఇలాగే చేసుకోవచ్చు, ఈజీ అయిపోతుంది మీకు. క్లాత్ పైన ఒక ఫింగర్ ఇలా పెట్టండి, అలా కదలకుండా రావాలంటే. లేకపోతే క్లాత్ కదిలే తత్వం కాబట్టి లైన్స్ అనేవి అంత సరిగ్గా రావు. నేనైతే సన్నది సూది తీసుకుంటున్నాను. హెమ్మింగ్కి సన్న సూది అయితే బాగుంటుంది. హోల్ చిన్నదున్నా పర్లేదు, సూదిది సన్నగా ఉండాలి బాగా. ఇప్పుడు థ్రెడ్ ఒకటి తీసుకోండి. నేనైతే ఆపోజిట్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఆ క్లాత్ మీద క్లియర్గా కనిపించాలి కాబట్టి ఒక్క సైడే, అంటే ఒక్క పొర మాత్రమే ఎక్కించుకోవాలన్నమాట. థ్రెడ్ని ఒక పొర మాత్రమే ఎక్కించుకొని కావాల్సినంత ఆ క్లాత్ పొడవును బట్టి తీసుకొని కట్ చేసుకోండి. ఎడ్జ్ కట్ చేసుకున్న తర్వాత ఒక్క ఎడ్జ్కే ముడి వేయాలి. ఆ రెండింటిని కలిపి ముడి వేయకూడదు. ఒక్క ఎడ్జ్ మాత్రమే ముడి వేయాలి, దీనికి వేయొద్దు. ఆ ఒక్కదాన్ని ఒక ఫింగర్కి తీసుకొని జస్ట్ ఇలా కుట్టేటప్పుడు ముడేస్తాం కదా, అలా ఒక్క ముడి వేయండి. ఒక్కసారి మీరు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. నేనైతే ఇక్కడ ఒక్కదానికి వేసాను, ఒకదాన్ని వదిలేసాను. మీకు కనిపిస్తుంది కదా. ఒకసారి నేను మిషన్ మీద పెట్టి చూపిస్తాను, మీకు ఇంకా క్లియర్ కనిపిస్తుంది. కుట్టేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఒకదానికి వేసాను, ఒకదానికి వేయలేదు. ఓకే అండి, ఇప్పుడు క్లాత్ తీసుకొని లెఫ్ట్ సైడ్ హ్యాండ్లో క్లాత్ పెట్టేసేయండి. మీ చేతి వాటాన్ని బట్టి సన్నగా గుచ్చుకోండి. అంటే మరీ పెద్దగా మామూలు కుట్టేటప్పుడు గుచ్చుకునేటట్టు కాకుండా కొంచెం సన్నది చిన్న పోగులో తీసుకొని చిన్నగా ఆ పైన ఫోల్డ్ చేసిన క్లాత్, నెక్స్ట్ కింద క్లాత్, ఈ రెండిటికి కుట్టేటట్టు ప్రాక్టీస్ చేయండి. ఇలా క్రాస్గా వస్తుంది, అలా క్రాస్గానే రావాలి కూడా, అప్పుడే బాగా కుదిరినట్టు.
నెక్స్ట్ మళ్ళీ ఆ గ్యాప్ అన్నది హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ, పావు ఇంచ్ కంటే తక్కువ ఉండకూడదు. అలాగా పావు ముప్పావు ఇంచ్ మధ్యలో ఉండాలి కుట్టుకి కుట్టుకి గ్యాప్ అన్నది. అలా వచ్చేటట్టు చూసుకోండి. నేను ఒక 3-4 కుట్లు వేసి మీకు వెనక్కి ఎలా ఉందనేది చూపిస్తాను. ఇదిగోండి ఒక్కసారి చూడండి, ఇంకోటి వేసి చూపిస్తున్నాను. వెనక చూడండి ఒకసారి, ఇలా సన్నగా రావాలి, చాలా సన్నగా నీట్గా రావాలి. ఇలా వస్తేనే మీరు ఇలా క్లాత్ అనేది ఇంత పెద్దది తీసుకోకూడదు, ఇంత చిన్నది తీసుకోవాలి. ఎంత చిన్నది తీసుకుంటే అంత ఫినిషింగ్ బాగా వస్తుంది. దాంట్లో 3-4 పోగులే ఉండేది నేను తీసుకున్న క్లాత్లో. అంటే డ్రెస్ మెటీరియల్స్ కూడా క్లాత్ ఉంటుంది కదా, అలాంటి వాటిలో 3-4 పోగులు మాత్రమే ఉండేటట్టు తీసుకుంటున్నాను. కింద క్లాత్ పైన క్లాత్ రెండు పట్టుకొని ఇలా <clears throat> stitch చేస్తూ నిదానంగానే వెళ్ళండి, తొందర ఏం లేదు. ఒకవేళ క్లాత్ దారం మధ్యలో పట్టుకుంటే మళ్ళీ ఇలా పైకి లాగేసేయండి. అంటే ఒక పొరతోనే మీరు ఇదంతా కుట్టుకోవాలి, 2 పొరలు పెట్టకూడదు సూదికి. అప్పుడే hemming అనేది బాగా నీట్గా వస్తుంది. అంతా అయిపోయాక ఇంకోసారి మీకు చూపిస్తాను నేను ఎలా ఉందో. ఇలాగే ప్రాక్టీస్ చేయండి. అటు సైడ్ ఇంకా వేస్ట్ క్లాత్స్ ఎక్కువ వేస్ట్ కాకుండా అంతా కుట్టేసిన తర్వాత ఒక్క అంచు అది ముడి వేసింది కదా, అటు నాటు కట్ చేసి ఒక్కసారి దారం లాగేస్తే మొత్తం వచ్చేస్తుంది. దాని మీద మీరు మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు అలా అన్నమాట. ఇలాగే మీరు తీసుకున్న క్లాత్ ఎంత అయితే ఉందో అంతంతా అదంతా కుట్టేసేయాలి. జాగ్రత్త, సూది గుచ్చించుకోకుండా. ఒకవేళ మీకు దారం తక్కువైతే అక్కడే ముడి వేసేయచ్చు. నాటు ఎలా వేయాలో కూడా చూపిస్తాను. సరిపోతే దాంతోనే వేయండి, ఎక్కువైనా పర్లేదు తక్కువైనా పర్లేదు, ఉన్నదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకునేటట్టు. అంతే ఉండాలి ఇంతే ఉండాలి అన్నది ఏం లేదు. ప్రాక్టీస్కి అయినప్పుడు ఒకసారి ప్రాక్టీస్ చేస్తే మీకు కూడా అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ చివర్లో వచ్చేసి నాటు ఎలా వేయాలో చూస్తాను. ఇప్పుడు మనం ఎలా అయితే కుడుతున్నామో అలాగే ఒక పొర తీసేసుకొని, కానీ సూది పైకి లాగేయకూడదండి. ఆ సూది అలాగే ఉంచి ఈ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని పట్టుకొని సూదిని పట్టుకొని ఆ దారాన్ని తీసుకోవాలి. ఇటు సైడ్ ఉన్న వదిలేసిన దారాన్ని మాత్రం దాంట్లో నుంచి రాకుండా ప్రోటీన్ వేలుతో అలా పట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం లాగేసి ఆ సూదిలోకి మెలివేయాలి. రెండు మెలికలు వేస్తే చాలు, పైకి లాగేయాలి. కొంచెం గట్టిగా అనేస్తే అది బాగా ఫిక్స్ అయిపోతుంది.
ఇంకా మీకు వస్తుంది ఊడిపోతుంది అన్న భయం ఉండదు. కొంచెం గట్టిగా లాగేసి ఇంకా దారాన్ని కట్ చేసేసేయండి. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పిన్స్ పెట్టారు కదా, ఆ పిన్స్ కూడా తీసేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ పిన్స్ కూడా తీసేయండి. అంటే మనం ఆ పిన్స్ పెట్టుకోవడం చాలా యూజ్ బిగినర్స్కి అయితే. చెప్పాను కదా, ఆ పిన్స్ అన్నది చాలా యూజ్ బిగినర్స్కి. చూడండి ఒకసారి ఎంత సన్నగా నీట్గా వచ్చేసిందో హెమ్మింగ్ అన్నది. బ్లౌజెస్కి లుక్ ఇచ్చేది హెమ్మింగేనండి. బ్లౌజెస్ కానివ్వండి, చాలా వరకు డ్రెస్సెస్ కానివ్వండి, ఇప్పట్లో ఎవరు వేయట్లేదు, కానీ అది వేస్తేనే లుక్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా వేసుకోండి, ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ అన్నది బాగా చేస్తేనే మీకు బాగుంటుంది. Okay guys, thank you all. Next క్లాస్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.